నవరాత్రి ఉత్సవాల సందర్భంగా రేపటి నుంచి రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో నవరాత్రి ఉత్సవాల ఏర్పాట్లు మొత్తం కూడా పూర్తయింది. లక్షలాది మంది భక్తులు ఈ నవరాత్రుల్లో రాజరాజేశ్వరి అమ్మవారిని దర్శించుకుంటారు. భక్తి శ్రద్ధలతో, నిష్ఠాగరిష్టలతో కోరిన కోరికలు తీర్చే శక్తి స్వరూపిణిగా రాజరాజేశ్వరి అమ్మవారు అందరికీ ఓ నమ్మకం. అరవదమ్మ. ఈ యొక్క నవరాత్రి ఉత్సవాల సందర్భంగా వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బందులు రాకూడదని ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆలయ ఏదైతే ఉత్సవ కమిటీ చైర్మన్గా నియమితులైన అళహరి విజయ్ కుమార్ కావచ్చు, కమిటీ సభ్యులు కావచ్చు, అదేవిధంగా ఈవో జనార్దన్ రెడ్డి గారు, అదేవిధంగా దాతలు సన్నపురెడ్డి పెంచరెడ్డి గారు, ఆల్తూరు మహేష్ రెడ్డి గారు, ఇంకా అనేక మంది భక్తుల, ప్రధాన అర్చకుల, దేవస్థానం సిబ్బంది అందరి సూచనలు సలహాలతో ప్రత్యేకమైన ఏర్పాట్లు, గతం కంటే మెరుగైన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఏమిటా ఏర్పాట్లు అంటే, వచ్చిన భక్తులకి అమ్మవారి దర్శనానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మూడు రకాల పద్ధతుల్లో క్యూ లైన్లు కొత్త పద్ధతి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యూ లైన్ల కొత్త పద్ధతి వల్ల వచ్చిన భక్తులకి వేగవంతంగా దర్శనం జరగటమే కాకుండా అమ్మవారు దగ్గరగా కనపడే పరిస్థితి. ఏ క్యూ లైన్ పాటికి ఆ క్యూ లైన్, ఓ క్యూ లైన్ ఉందని మరో క్యూ లైన్ ఆపాల్సిన అవసరం లేకుండా అమ్మవారిని అతి దగ్గరగా చూసే అవకాశం భక్తులకు ఉంటుంది. ఇందుకు మనస్ఫూర్తిగా వారందరినీ కూడా అభినందిస్తూ, అదేవిధంగా విఐపీలకి మధ్యాహ్నం 12 నుంచి 1 గంట వరకు, రాత్రి 9 నుంచి 10 వరకు, మధ్యాహ్నం 12 నుంచి 1 గంట వరకు, రాత్రి 9 నుంచి 10 వరకు విఐపీలకి సమయం కేటాయించడం జరిగింది. దయచేసి విఐపీలందరూ కూడా ఆ సమయాన్ని ఉపయోగించుకోవాలని, మిగతా సమయాల్లో సాధారణ భక్తుల ప్రార్థనలకి ఆటంకం కలిగించవద్దని విఐపీలందరూ కోరుతూ ఉన్నాం. అదేవిధంగా దాతలకు కూడా ఈసారి గతంలోకి భిన్నంగా దేవస్థానం దాతలకి, ఆ దాతల కుటుంబాలకి, వారి బంధుమిత్రులకి ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. దాతలు దేవస్థానం దర్శనం కోసం వస్తున్న విషయం ఈఓ గారికో లేక చైర్మన్ గారికో ఇక్కడ ఉన్న సిబ్బందికో తెలియజేస్తే ప్రత్యేకంగా ఆ యొక్క దాతలకి ఆలయ మర్యాదలతో అన్ని రకాల కూడా దగ్గరుండి ఈఓ గారు, చైర్మన్ గారు అందరూ కూడా చూసుకుంటారని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఉత్సవ కమిటీ చైర్మన్ కానీ సభ్యులకు కానీ నేను చెప్పేది ఒకటే, దేవస్థానం లోపలికి వచ్చే వరకే మీరు చైర్మన్లు సభ్యులు. దేవస్థానం లోపలికి వచ్చిన తర్వాత దాన్ని సభ్యుల ఏదైతే ఆ హోదాని భక్తుల సేవకు వాడండి. దయచేసి దేవస్థానం సిబ్బందికి, ఈఓ గారికైనా చైర్మన్ గారికైనా సభ్యులకైనా ఒక్క మాట మాత్రం స్పష్టంగా చెప్తున్నా, గంటల కొద్దీ గర్భగుడి వద్ద నిలబడి భక్తులకు ఆటంకం కలిగించవద్దు. గంటల కొద్దీ భక్తులకి ఆటంకం కలిగించే విధంగా గర్భగుడి వద్ద నిలబడి దయచేసి భక్తులకు ఆటంకం కలిగించవద్దు. దీనిలో రెండు ఆలోచన కూడా లేదు. ఈవో గారు ఈ విషయంలో స్ట్రిక్ట్గా ఉండండి. గర్భగుడిలో ఎవరైనా సరే చైర్మన్ అయినా సభ్యులైనా దాతలైనా వచ్చారా, అమ్మవారిని దర్శించుకున్నారా, వెళ్ళారా, అంతే. దాంట్లో ఏం తేడా లేదు. అదే కార్పొరేటర్కైనా ఎమ్మెల్యేకైనా కూడా అదే వర్తిస్తుంది. ఇక శాసనసభ్యుడిగా నేను సైతం సాధారణ భక్తుల క్యూ లైన్లోనే, శాసనసభ్యుడిగా నేను సైతం సాధారణ భక్తుల క్యూ లైన్లోనే అమ్మవారిని దర్శించుకుంటా. ఈ విషయాన్ని అందరూ గమనించాలి. ఎందుకంటే అమ్మవారి ముందు హోదాలు, డబ్బు ఇదేది కూడా అర్హత కాదు. అమ్మవారి ముందు అందరం సాధారణ భక్తులమే. కాబట్టి ఎవరి పాటి వాళ్ళు పిచ్చాపాటి బాతాకాని కొడతా, భక్తులకు అడ్డం వస్తా, ఆ గర్భగుడి బయట నిలబడతా, మెట్ల మీద నిలబడతా, నా ఇష్టం వచ్చి నిలబడతానంటే అంగీకరించే ప్రశ్నేలే. ఎంత పెద్దవారినైనా ఉపేక్షించే ప్రశ్నేలే. దయచేసి దీన్ని అందరూ జాగ్రత్తగా గుర్తుంచుకోండి. దీనిలో రెండు ఆలోచన కూడా లేదు. రెండోది, వచ్చే భక్తుల పట్ల దేవస్థానం సిబ్బంది కానీ పోలీసులు కానీ, మహిళా పోలీసులను పెట్టండి, సిఐ గారు మహిళా పోలీసులను పెట్టండి. వచ్చిన భక్తుల పట్ల హోందాగా గౌరవంగా వ్యవహరించండి. పద కదలండమ్మా కదలండమ్మా అని గౌరవంగా వినయంగా చెప్పండి తప్ప వాళ్ళని పట్టుకొని తోయటమో వెనక్కి తోయటమో ముందుకు తోయటమో జరగదు. రెండోది, క్యూ లైన్ల వద్ద పోలీసులు, మహిళా పోలీసులు చూసుకుంటారు. దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్లకి చైర్మన్కి చెప్పేది, మీరు చేయాల్సింది క్యూ లైన్ల వద్ద ఆ వచ్చే భక్తులకి మంచినీటి ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు అందించే పనిలో అమ్మవారి సేవలో మీరు పాల్గొండి. అది అమ్మవారు మీకు కూడా చాలా మేలు చేస్తారు. ఆ యొక్క క్యూ లైన్లది అది పూర్తిగా వాళ్ళు తీసుకుంటారు. దానికి ఎమ్మెల్యే వచ్చి క్యూ లైన్లు సర్దబడ్డా, కార్పొరేటర్ సర్దబడ్డా, ఇన్ఛార్జీలు సర్దబడ్డా, దేవస్థానం చైర్మన్లు సర్దబడ్డా, ఈవోలు సర్దబడ్డా, స్టాఫ్ ఉంటుంది, వాళ్ళు చూసుకుంటారు. దానికి కావాల్సిన సూచనలు సలహాలు ఈవో గారు ఇస్తారు. అంతే, దాంట్లో రెండు ఆలోచన కూడా లేదు. వచ్చిన భక్తులు ఏ ఒక్కరు కూడా మా పట్ల అగౌరవంగా ప్రవర్తించలేదు అన్నటువంటి మాట రావాలా. ఏ ఒక్కరు ఒక్క భక్తుడి పట్ల అగౌరవంగా ప్రవర్తించినా కఠిన చర్యలు తప్పు. ప్రభుత్వ అధికారులైతే సస్పెన్షన్ తప్పదు, ప్రైవేట్ వ్యక్తులైతే వారి మీద క్రిమినల్ కేసులు నమోదు చేయక తప్పదు. ప్రత్యేకమైనటువంటి నరేష్, దివ్యాంగులు, వికలాంగులు, దివ్యాంగులు డైరెక్ట్గా ఆల్రెడీ వాళ్ళకి దివ్యాంగులకి స్పెషల్ క్యూ లైన్లో ఉచిత దర్శనం, స్పెషల్ క్యూ లైన్లో దివ్యాంగులకి ఉచిత దర్శనం. దివ్యాంగులే కాదు, పూర్తి స్థాయిలో నడవలేని వాళ్ళకి, గర్భవతులకి, వారికి కూడా ఏదైతే నడవలేని వాళ్ళకి అక్కడి నుంచే ఒకటే రెండే వీల్ చైర్, ఒక వీల్ చైర్ ఉంది. దాన్ని ఒక్కొక్క రోజు ఒక్కొక్క సభ్యుడు, ఉదయం ఒక సభ్యుడు, సాయంత్రం ఒక సభ్యుడు, మొత్తం మనకుండే సభ్యులందరూ కూడా బాధ్యత తీసుకొని ఉదయం ఒక సభ్యుడు, సాయంత్రం ఒక సభ్యుడు దాన్ని బాధ్యత తీసుకొని దివ్యాంగులు, నడవలేని వృద్ధులు, గర్భవతులకి వాళ్ళు నేరుగా తీసుకొని వచ్చి ప్రత్యేక క్యూ లైన్లో వారికి ఎక్కడా కూడా ఉచిత దర్శనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతే కదా.